జుట్టు ఎలా మెరుస్తూ అందంగా స్ప్లిట్ హ్యాండ్స్ లేకుండా, తల మాడు అనేది డండ్రఫ్ లేకుండా, జుట్టు కుదుళ్ళు బలంగా ఉండడానికి ఖచ్చితంగా మీరు ఈ ప్యాక్ అయితే యూజ్ చేయండి. జుట్టు ఎంత పొడవున్నా, సో ఎంత కురుసుగా ఉన్నా చూడటానికి మెరుస్తూ అందంగా ఉంటేనే మన జుట్టు అనేది బాగుంటుందండి. సో అలాంటి ప్యాక్ అనేది ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటాను. అసలు స్కిప్ చేయకండి, చాలా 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 మీకు యూజ్ అవుతుంది. అండ్ hair అనేది గ్రోత్ కూడా అవుతుంది అనమాట. సో ఇక్కడ రిజల్ట్ అనేది కూడా లైవ్లో మీకు నేను చూపించాను. సో hair అనేది అంత స్మూత్గా ఉంటుంది. hair స్ట్రైటింగ్ అయితే మనం చేసుకోని అవసరం లేదనమాట ఈ ప్యాక్ పెడితే. సో hair అనేది అంత అందంగా మెరుస్తూ ఉంటుంది అనమాట. సో ఇంక లేట్ చేయకుండా ప్యాక్ ఏంటో చూద్దాం.
హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ hair గ్రోత్, hair పెరగాలి అంటే ఖచ్చితంగా hair అనేది, తల మాడు అనేది హెల్తీగా ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనకి hair అనేది గ్రోత్ అవుతుంది అనమాట. సో డండ్రాఫ్ ఉన్నా, లేదంటే ఇచ్చి స్కాల్ప్ ఉన్నా, లేదంటే బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనకి hair అనేది గ్రోత్ అవ్వదు. సో అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే hair ఫాల్ అనేది అయిపోతుంది. సో healthy hair ఉండడానికి, జుట్టు కుదుళ్ళు బలంగా ఉండడానికి, అలాగే ఫస్ట్ మనం హెల్తీగా ఉండడానికి ప్యాక్స్, hair అనేది హెల్తీగా ఉండడానికి ప్యాక్స్ వేసుకుంటే ఆటోమేటిక్గా మనకి హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది. అయితే ఈరోజు ప్యాక్ ఏంటంటే ఎక్కడా కూడా hair అనేది డల్గా లేకుండా చూడటానికి చిన్న జుట్టు అయినా సరే, షార్ట్ జుట్టు అయినా సరే చూస్తే అవ్వా hair ఎంత అందంగా ఉంది అనుకునేలాగా ఒక మంచి ప్యాక్ అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ ప్యాక్ యూజ్ చేయడం వల్ల మీ hair అనేది చాలా అందంగా మెరుస్తూ ఉంటుంది, నల్లగా ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది, చాలా షైనీగా స్మూత్గా కూడా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, డ్యామేజ్ hair ఉండదు. అలాగే తల మాడు అనేది కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. సో ఎన్ని ఉంటాయి హెయిర్ గ్రోత్ అవుదా అంటే హెయిర్ గ్రోత్ కూడా అవుతుందండి ఈ ప్యాక్ తోటి. సో ఇంకా లేట్ చేయకుండా ప్యాక్ అనేది చూద్దామండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే దీని ముందు ఒక వీడియో పెట్టాను, నా one year hair growth journey అనేది. ఎవరైనా మిస్ అయితే తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఆ ప్యాక్ వల్ల కానీ నా hair ఎలా ఉందనేది కూడా మీకు క్లియర్గా నేను అందులో చూపించాను. సో ప్లీజ్ ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్దామండి.
ఇక్కడ ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే వేయండి. వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేయండి. సో ఇక్కడ మనం తీసుకున్న ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అవిసె గింజలు. అవిసె గింజలు అనేది చాలామందికి తెలుసు. సో ఇది వచ్చేసి మన స్కిన్కి ఉపయోగపడుతుంది, అలాగే వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, అదేవిధంగా hair కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అంత న్యూట్రిషన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి ఇందులో. అదేవిధంగా ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మన స్కిన్కి కావాల్సిన షైనింగ్ కానీ స్మూత్గా సిల్కీగా hair ఉండడానికి, అలాగే స్కిన్ అనేది మెరుస్తూ ఉండడానికి కూడా ఈ అవిసె గింజలు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మనం కావాల్సింది hair కి కాబట్టి ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు అవిసె గింజలు తీసుకుని వాటర్లో వేసాను. ఈ వాటర్ వేడవుతూ ఉండాలండి. ఈ అవిసె గింజలు ఈ వింటర్ సీజన్లో యూజ్ చేయడం వల్ల మీకు hair అనేది ఎక్కడా కూడా డ్యామేజ్ అవుతూ డ్రైగా ఉండదు. వింటర్ సీజన్లో ఎక్కువ ఏంటంటే డ్రై అయిపోయి డండ్రఫ్ వచ్చేస్తుంది. So prevention is better than cure అంటారు కదా. సో ఆ విధంగా ఏంటంటే హెయిర్ ఫాల్ రాకుండానే, డండ్రఫ్ రాకుండానే ముందుగానే మనం ఇలాంటి ప్యాక్స్ అన్ని యూజ్ చేస్తే డండ్రఫ్ ఉండదు అండ్ హెయిర్ ఫాల్ కూడా ఉండదు. సో ఇక్కడ వచ్చేసి మనం ఒక టెన్ మినిట్స్ వాటర్ వేడి చేసిన తర్వాత ఈ సో మీరు రెండు ఫింగర్స్ మధ్య పెట్టుకుని చూడండి, ఇలా తీగలా వస్తే కనుక జల్ల రెండు ఫింగర్స్ మధ్య తీగలాగా జల్లలా వస్తే కనుక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంతసేపు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుంటే ఈ అవిసె గింజలన్నీ కూడా కిందకి అడుగుకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో క్లియర్గా అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, బాగా మరగబెట్టేస్తే కనుక జల్ల అనేది అవిసె గింజల నుంచి రాదు. కాబట్టి ఇక్కడ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మళ్ళీ తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కదా, అందుకే ముందుగానే క్లియర్గా చెప్తున్నాను. సో ఇప్పుడు అవిసె గింజల జల్ల అనేది మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా పొగలు వస్తుంది. సో అప్పుడు మాత్రమే నేను కొంచెం సపరేట్ చేసేసాను అనమాట. ఒక బౌల్ తీసుకుని మళ్ళీ వేరొక గిన్నె తీసుకుని దాంట్లో స్ట్రైనర్ పెట్టి ఇలా సపరేట్ చేసేస్తాను. మనం చల్లారి వరకు పూర్తిగా చల్లారి వరకు అలా ఉంచేస్తే జల్ అంతా కూడా ఈ అవిసె గింజలకు పట్టేస్తుందండి, జల్ అస్సలు రాదు. తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ మనం క్లాత్ పెట్టుకుని క్లాత్లో వడగట్టుకుని పిండి కింద తీసుకోవాలి, అప్పుడు కూడా చాలా తక్కువ వస్తుంది అనమాట. సో ఇలా వేడిగా ఉన్నప్పుడు తీసుకున్నట్లయితే కనుక మనకి ఎక్కువ వస్తుంది, అదేవిధంగా ఈజీగా కూడా మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. సో చూసారు కదా, జెల్ అనేది చాలా అంటే చాలా మంచిదండి hair కి అనేది. hair గ్రోత్ అవుతుంది, జుట్టు కుదులు అనేవి చాలా బలంగా ఉంటాయి, అదేవిధంగా డండ్రఫ్ పోతుంది, చుండ్రు దురద, సో అదేవిధంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా తల మీద ఉండి ఒకలాంటి జిడ్డు స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క అవిసె గింజల జెల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ అవిసె గింజల జెల్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు బాయిల్డ్ ఉడకబెట్టిన రైస్ తీసుకోండి. సో ఎప్పుడు రైస్ అయినా సరే మంచిగా ఉండాలి. సో రెండు స్పూన్ల వరకు అయితే సరిపోతుంది, ఎక్కువ తీసుకోవద్దు. ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి ఈ యొక్క ప్యాక్ అనేది స్ట్రక్చర్ అనేది చేంజ్ అయిపోయి థిక్గా వచ్చేస్తుంది. దాని ద్వారా ఏమవుతుందంటే జుట్టుకి సరిగ్గా పట్టదు, మీరు పెట్టుకున్నా కూడా యూజ్ ఉండదు అనమాట. సో కాబట్టి రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. రెండు స్పూన్లు తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో రెండు స్పూన్ల రైస్ వేసిన తర్వాత అవిసె గింజల జల్ల పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అవిసె గింజల జల్లని ఇందులో వేసేసేయండి. ఇందులో వేసేసి ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది రెండు విధాలు కూడా యూజ్ అవుతుందండి. సో ఏ విధంగా కూడా యూజ్ అవుతుంది అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను కదా. సో ఇలా క్రీమ్లా వచ్చేసింది. అయితే ఇప్పుడు దీన్ని మనం సపరేట్ చేయాలన్నమాట. అంటే ఇందులో మనం పలుకులు పలుకులుగా రైస్ అనేది ఉండిపోతూ ఉంటుంది. సో ఇలా పెట్టుకోకూడదా అని చెప్పేసి అనుకోవచ్చు. పెట్టుకుంటే ఏమవుతుందో చూపిస్తాను మీకు.
చూడండి. సో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి నేను మీకు. సో ఏ ప్యాక్ పెడితే ఆ ప్యాక్ పెట్టండి జుట్టు పెరిగిపోతుంది అని చెప్పేసి నేను కూడా పెట్టను, ఎందుకు చెప్పను. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను ఏ ప్యాక్ అయినా సరే నాకు లేదా మా పాపకి యూజ్ చేసి దాని రిజల్ట్ని బట్టి మీకు నేను షేర్ చేస్తాను, ఏది ప్యాక్ అయినా సరే. సో ఇది కూడా సేమ్ ఇలాగే చిక్కం పట్టుకొని వేరొక చిన్న బౌల్ తీసుకుని అందులో వడగట్టేసి తీసుకుంటే కనుక, సో ఇక్కడ చూసారు కదా, దీనికోసమే నేను వడగట్టి తీసుకున్నాను అనమాట. రైస్ అనేది పూర్తిగా కూడా మిక్సీ పట్టదండి, పేస్ట్ అవ్వదు. ఎందుకంటే ఆ పలుకులు పలుకులతో ఉన్న క్రీమీ స్ట్రక్చర్, ఆ క్రీమ్ పెట్టేసుకుంటే హెయిర్కి జుట్టు కంటుకుపోయి హెడ్ బాత్ చేసేటప్పుడు hair చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. కాబట్టి ఇలాగ స్మూత్ స్ట్రక్చర్గా ఉన్నప్పుడు మనం సపరేట్ చేసేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మంచి స్మూత్గా వచ్చిందనమాట. ఆ స్మూత్ జెల్ని హెయిర్కి పెట్టుకుంటే ఈజీగా హెయిర్ వాష్ అనేది కూడా అయిపోతుంది అనమాట, చిరాకు ఉండదు అండ్ హెయిర్కి కూడా మంచిగా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఆముదం. ఆముదం అనేది హెయిర్కి the best అని చెప్పుకోవచ్చు అండి. నేను ఈ వాడే ఆముదం ఇదే అనమాట, స్కిన్కి అండ్ హెయిర్కి కూడా ఉపయోగపడుతుంది. సో ఒక్క స్పూన్ ఆముదం తీసుకోండి, మీ దగ్గర ఏదైనా మంచిది తీసుకోండి, మంచి ఆముదం తీసుకోండి. సో ఆముదం ఒక స్పూన్ వేసి కలిపేసిన తర్వాత ఇంకొక స్పూన్ వచ్చేసి తేనె వేస్తున్నాను. చాలామందికి కూడా తేనె యూజ్ చేస్తే hair అనేది వైట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటారు. అసలు అవ్వదండి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో కూడా చిన్న చిన్న ప్యాక్స్లో కూడా నేను తేనె వేసి పెట్టుకుంటాను. ఈ తేనె వేసి పెట్టుకోవడం వల్ల hair అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, అదేవిధంగా స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, hair డ్యామేజ్ ఉండదు. hair అనేది వీక్గా లేకుండా స్ట్రాంగ్గా ఉండడానికి, చూస్తే మెరుస్తూ ఉండడానికి ఈ యొక్క తేనె యూజ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇది మొత్తం కలిపేసిన తర్వాత స్ట్రక్చర్ చూపించాను. సో ఇది హెయిర్కే కాదండి, స్కిన్కి కూడా చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. స్కిన్ అనేది, ఫేస్ అనేది చాలా గ్లాసీగా మెరుస్తూ ఉండడానికి ఈ యొక్క రైస్ జెల్ అనేది కూడా ఫేస్కి యూజ్ చేయొచ్చు. సో అదే మీకు నేను చెప్తున్నాను అనమాట, ఫేస్ కూడా యూజ్ చేసి చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. రెండు విధాల ప్యాక్ అని చెప్పి చెప్పాను కదా, స్కిన్కి అదేవిధంగా హెయిర్కి కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
ఫేస్కి పెట్టుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండదండి. రైస్ ఉంది, తేనె ఉంది, ఆముదం ఉంది, అలాగే అవిసె గింజల జెల్ ఉంది, అంతే. స్కిన్కి కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు ఇది మనం.
ఫేస్కి పెట్టిన ఆరిన తర్వాత వాష్ చేసుకోండి ప్లెయిన్ వాటర్తో. ఇప్పుడు హెయిర్కి వచ్చేసి డ్రై హెయిర్ మీద అయినా పర్లేదు, ఆయిల్ హెయిర్ మీద అయినా సరే పెట్టేసుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఉన్న తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. హెడ్ బాత్ చేసేసిన తర్వాత మీ హెయిర్ రిజల్ట్ అనేది మీరే చూసి ఆశ్చర్యపోతారు. వారానికి ఒక్కసారి చాలు. Thank you, thanks for watching.